Five, four, three, two, one, zero.
జై వాసవి. వీసీ వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్ వసంత పంచమి ప్రత్యేకం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
డిస్ట్రిక్ట్ న్యూస్ వసంత పంచమి ప్రత్యేకం. వసంత పంచమి సందర్భంగా పాడేరులో గల Akshara public school, Modamamba high school, Shri Sathya Sai foundation school సామూహిక అక్షరాభ్యాసం జరిగింది. ఈ కార్యక్రమం Vasavi club Paderu hills and Vanitha Modamamba వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ అడిషనల్ కోశాధికారి multiple club president Putta Santosh, secretary P Ramesh, washing machine today incharge Sirisha మరియు క్లబ్ నెంబర్ ఆధ్వర్యంలో జరగడం విశేషం. పిల్లలకు మిఠాయిలు పంపిణీ కార్యక్రమం జరిగింది. V two one six A Vasantha Panchami సందర్భంగా పాడేరులో గల Shri Akshara public school, Modamamba high school, Shri Sathya Sai foundation school సామూహిక అక్షరాభ్యాసం జరిగింది. ఈ కార్యక్రమం Vasavi club Paderu hills and Vanitha Modamamba వారి ఆధ్వర్యంలో జరిగింది.
V one zero two A Vasantha Panchami సందర్భంగా షాద్నగర్ VASAVI CLUB వనిత ఆధ్వర్యంలో గుడిపల్లి వెంకటరమణ అధ్యక్షతన స్థానిక శిశు మందిర్ పాఠశాలలో చిన్నపిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. VASAVI CLUB వనితా క్లబ్ సారథ్యంలో ఈ కార్యక్రమంలో చిన్నారులకు పలకలు, బలపాలు అందజేయడం, అదేవిధంగా సరస్వతి హోమం నిర్వహించారు. తర్వాత ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi club international vice president multiple Donthu Pandurangaiah, cabinet secretary Vadakattu Vijay Kumar, regional secretary Ramachandrudu, ప్రధాన కార్యదర్శి ఎంవిఎస్ సురేష్, కోశాధికారి కల్వా మాణిక్యం, అదేవిధంగా VASAVI CLUB వనితా అధ్యక్షురాలు కొండా రమాదేవి, ప్రధాన కార్యదర్శి కల్వా పుష్పాంజలి, కోశాధికారి పాపిశెట్టి స్వప్న, ఇంకా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
Vasantha Panchami సందర్భంగా ఉదయం V two zero nine A Avanitha Nandyal Pragathi club ఆధ్వర్యంలో పదకొండు గంటలకు శ్రీ రామకృష్ణ పరమహంస చిన్నయ పురాతన స్కూల్లో యాభై మంది చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించి పలకలు, బలపాలు, వాటర్ బాటిల్స్, భగవద్గీత పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా district incharge V V Padmapriya, zone chairman Lingam Nagasailaja పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షురాలు Srilakshmi, secretary Lakshmi, treasurer Sushma, Vasavi club Nandyal అధ్యక్షుడు గురుప్రసాద్, జోన్ చైర్పర్సన్ జొన్నలగడ్డ కుమారస్వామి పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. వసంత పంచమి సందర్భంగా స్థానిక శ్రీ శక్తి ఆలయంలో సరస్వతీదేవికి అర్చన చేసి పూజానంతరం పుస్తకాలు, పెన్నులు, పలకలు, బలపాలు పిల్లలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో V one zero seven A జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి గారు, cabinet secretary Jandhyam Madhukar, vice governor Pabba Aruna, Vasavi club Vanitha agents అధ్యక్షులు చిరంజ పద్మ, కార్యదర్శి నూనె శ్రీదేవి, చిరంజీ ప్రకాష్, కార్యవర్గ సభ్యులు, వాసవియన్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.